హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. నిన్న చొల్లంగి అమావాస్య కదండి, మీరందరూ కూడా పూజ చేసుకునే ఉంటారు కదా. ఆ వైద్య వీర రాఘవేంద్ర స్వామి వారు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇంట్లో ఎలా చేసుకున్నాను, ముందుగా విఘ్నేశ్వరుడికి కొంచెం గరుకుతోని చిన్న బెల్లం ముక్కతో రెండు జిల్లా జిల్లేడు ఆకులు వేసి ధూపం వేసి ఇలా ముందుగా వినాయకుడికి పూజ చేసుకున్నాను. ఆ తరువాత అయితే విష్ణుమూర్తి ఫోటో లేదని విష్ణుమూర్తి అయినా వెంకటేశ్వర స్వామి అయినా అన్నీ ఆయనే కదండి. ఇంకా వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపం పెట్టుకున్నాను. వరి పిండి, కొంచెం పంచదార, కొంచెం యాలకుల పొడి, అలా పొడి పొడిగానే వే అలా ముద్ద కింద కాకుండా అలా పొడిగా ప్లేట్లో వేసేసి దాంట్లో మధ్యలో కొంచెం ఆవు నెయ్యి వేసి దీపం పెట్టుకోమని చెప్పారు. అలానే పెట్టుకున్నాను. ఇదిగోండి ఇదేనండి. ఆ పిండికి మధ్యలో ఇలా గుంట చేసి ఆ గుంటలో నెయ్యి వేసి ఇలా దీపం పెట్టుకున్నాను. ఇంకా ప్రసాదం కింద అయితే పులిహోర వండుకున్నాము. ఇంకా పులిహోర చేసి దే ఇంకా అదే నైవేద్యంగా పెట్టుకున్నాము. వినాయక బెల్లం అయితే పెట్టేసి ఇంక ఈ పులిహోరతో పెట్టుకున్నాము. పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇక ఆ తరువాత అయితే విష్ణునామ సహస్రం చదువుకున్నాను. విశ్వం విష్ణుం రవషత్కర భూతభవ్య భవతృతు భూతకృతు భూత భూద్భావో భూతభావనః భూతాత్మ పరమాత్మ చ ముక్తానం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజో అక్షర ఏవ చ ఏవో యోగ విదం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ శ్రీమన్ కేశవ పురుషోత్తమ సర్వసవస్థానుభూతాదంద్రవ్యయ సంభవో భావనో భావ పుష్కరాక్షో మహస్వన అనాది నిదానో దాత విధాత దాత రుత్రమహం. అలా విష్ణు సహస్రం చదువుకున్న తరువాత ఒక నదిలో కానీ ఏదైనా బావి దగ్గర కానీ ఇలా బెల్లం ముక్క వాటర్లో వేయమన్నారు. మాకు అది దగ్గరలో లేదు. అలా వాటర్ దగ్గ నది బావి దగ్గరలో లేని వాళ్ళు ఇలా గిన్నెలో నీళ్లు పెట్టి చిన్న బెల్లం ముక్క అందులో వదలమ వదిలితే మనకున్న దోషాలైనా ఏదైనా అనారోగ్యమైన మనకున్న కష్టాలు ఏమైనా సరే ఆ బెల్లం కరిగినట్లుగా నీటిలో కరిగిపోతాయి అని ఆ తిరువల్లలో బెల్లం వదులుతారంట. అలాగే మనం అక్కడికి వెళ్ళకపోయినా ఇంట్లో కానీ బావిలో కానీ ఇలా చిన్న బెల్లం ముక్క వేస్తే మంచిది అని చెప్తున్నారు కదా. నేను కూడా అలా వాటర్ చిన్న గిన్నెలో పెట్టుకుని బెల్లం ముక్కనైతే వేశాను. ఇంకా ఆ తరువాత అయితే బయట ఇలా తులసి కోట దగ్గర దీపం పెట్టుకుని, ఇది కూడా విష్ణుమూర్తే కదండి, ఇక్కడ కూడా కొంచెం పులిహోర నైవేద్యం పెట్టుకున్నాను. మాకు కోడార్లోకి సన్ సూర్యుడు చాలా బాగా కనిపిస్తాడు. ఆ సూర్యకిరణాలు పడతాయండి. ఇంకా ఆయనకు కూడా ఒక నమస్కారం పెట్టుకుని అర్ఘ్యం వదిలి ఇంకా పూజ అయితే అలా ముగించుకున్నాను.
ఆ తిరువెల్లూరు వీర రాఘవేంద్ర స్వామి ఆయురారోగ్యాలు మీ అందరికీ ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం సర్వప్రహణాయుధ ఓం నమ ఇతి వనమాలి గది సార్కి చంకీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షితు. ఓం సర్వప్రహణాయుధ ఓం నమ ఇతి వనమాలి గది సార్కి చంకీ చ నందకి శ్రీమన్నారాయణ వాసుదేవోభిరక్షితు. బాయ్ అండి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.